రైతు సోదరులందరికీ నమస్కారం. మన కాటన్ టాప్ టెన్ వెరైటీలో భాగంగా మనం ఈరోజు ఎంచుకున్న సీడ్ వచ్చేసి మైకో సీడ్స్ వాళ్ళది bouncer M R C seven three nine one అనే బీటీ రకం గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఈ సీడ్ గురించి పూర్తి స్థాయి సమాచారం తెలుసుకోబోయే కంటే ముందు రైతు పత్తి విత్తనం ఎంచుకునే ముందు ఐదు ప్రధాన జాగ్రత్తలు తీసుకోవాలండి. అందులో మొదటిది వచ్చేసి ముందుగా మనం ఎంచుకున్న సీడ్ వచ్చేసి మన నేలకు అనువైనదా కాదా తెలుసుకోవాలి. రెండో పాయింట్ వచ్చేసి మనం ఎంచుకున్న సీడ్ వచ్చేసి మనకు మంచి దిగుబడులను ఇచ్చే విధంగా ఉండాలి. మూడు, మనం ఎంచుకున్న సీడ్ వచ్చేసి లావు లావు కాయలతో దగ్గర దగ్గర క్రాప్తో పత్తి మంచి తూకం ఉండే విధంగా ఉండాలి. నాలుగో పాయింట్ వచ్చేసి మనం ఎంచుకున్న సీడ్ వచ్చేసి తెగుళ్ళు తక్కువగా రావాలి, పెట్టుబడి ఖర్చు తక్కువగా ఉండాలి, స్ప్రేయింగ్ ఖర్చులు తక్కువగా వచ్చే విధంగా ఉండాలి. నాలుగు నాలుగో పాయింట్ అయిపోయిందండి. ఐదో పాయింట్ ఏ విధంగా ఉండాలంటే మనం ఎంచుకున్న సీడ్ వచ్చేసి కూలీల కూలీలు పత్తి తీయడానికి చాలా ఇష్టపడుతూ ఉండే విధంగా ఉండాలి. అంటే పత్తి కూలీలకు కూడా తూకం వచ్చే విధంగా, పత్తి తీస్తే ఈజీగా వచ్చే విధంగా ఉండాలి. ఈ ఐదు ప్రధాన జాగ్రత్తలు తీసుకున్నప్పుడే పత్తి వేసినప్పుడు రైతు బాగుపడడానికి, లాభం రావడానికి అవకాశం ఉంటుంది. ముందుగా టాపిక్లోకి వచ్చేద్దాం. ఈరోజు బౌన్సర్ అనే కాటన్ వెరైటీ గురించి తెలుసుకుందాం. బౌన్సర్ అనే కాటన్ వెరైటీ మనకు మంచి దిగుబడులను ఇచ్చింది. బౌన్సర్ అనే కాటన్ వెరైటీ మైకో సీడ్స్ వాళ్ళది బౌన్సర్ అనే కాటన్ వెరైటీ అన్ని నేలలకు అనువైన రకంగా చెప్పుకోవచ్చు. ఇది వర్షాధారంగా కూడా మంచి సూటబుల్గా ఉంటుంది. దీని గురించి చెప్పాలంటే గత రెండు సంవత్సరాల నుంచి రైతులకు మంచి దిగుబడులను ఇస్తూ ఉంది. మనకు రైతుల దగ్గర నుంచి మనం సేకరించిన సమాచారం ప్రకారం చూసుకున్నట్లయితే ఈ బౌన్సర్ అనే వెరైటీ పన్నెండు క్వింటాల నుంచి పదిహేను క్వింటాల వరకు వచ్చినట్లు మనకు రైతులు తెలియజేయడం జరిగింది. అంతకుముందు సంవత్సరం ఫస్ట్ సంవత్సరం అంటే పోయిన ఈ సంవత్సరం మొన్న వడిన పత్తి కాక అంతకుముందు సంవత్సరం పది క్వింటాలు పన్నెండు క్వింటాల వరకు వచ్చిందని చెప్పిండ్రు. పోయిన సంవత్సరం ఏంటంటే కొంచెం వర్షాలు మనకు సహకరించడం, అనుకూలమైన వర్షాలు పడడంతో పోయిన సంవత్సరం కొంతమంది రైతులు పదిహేను క్వింటాల వరకు తీసుకోవడం జరిగింది. అయితే ఈ విత్తనం ముఖ్య లక్షణం కూడా తెలుసుకుందామండి. ఇది మనకు చెట్టు అనేది కింద నుంచే మంచి బుట్ట ఆకారంలోని మంచి సైడ్ బ్రాంచీల నుంచి వస్తుంది. ఒక ఎకరానికి వచ్చేసి మనకు రెండున్నర ప్యాకెట్ల నుంచి మూడు ప్యాకెట్ల వరకు పెట్టుకోవాలి. దుబ్బలు అంటే మన ఎర్ర చిలక నేలలు కానీ బలం బలం తక్కువ భూములలో మనం మూడు ప్యాకెట్ల వరకు పెట్టుకోవచ్చు. అదే బలవంతమైన భూములు అంటే బల బలవంతమైన.